రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఇంట్లో సంతోషాన్ని, విజయాలు సాధించాలని వారి మనసులో ఏదైనా కోరికలు కోరుకున్నాయో ఆ కోరికలు ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకున్నారు ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. మా నాన్న లారీ డ్రైవర్ అని, యూనియన్ నాయకుడిగా ఇక్కడ పనిచేస్తున్న కమ్యూనిస్టు భావజాలం గల వ్యక్తి అని, మా నాన్న నాకు ఆదర్శం, అదే గౌరవంతో ఇక్కడికి రావడం జరిగిందని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో రాజకీయాల్లోకి ఖచ్చితంగా వస్తానని, ఎప్పుడు ఎలా వచ్చేది త్వరలో ప్రకటిస్తానని అన్నారు డాన్స్ మాస్టర్ జానీ.
మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో, అంటే ఇయర్ ఇయర్ మారుతున్నప్పుడు ఈ సంవత్సరమైనా బాగుంటుంది, ఈ సంవత్సరం బాగుంటుంది అనుకుంటారు. సో వాళ్ళు ఏ మనసులో అనుకుని బాగుండాలని కోరుకున్నారో, సో వాళ్ళందరికీ వాళ్ళు ఏదైతే ఆశలు ఉన్నాయో అవన్నీ తీరాలని, ప్రతి ఇంట్లో వెలుగులు రావాలని రెండు వేల ఇరవై నాలుగుతో ఆశిస్తున్నాను, ప్రేయర్ చేస్తున్నాను. Thank you so much. ఇంకపోతే ఇక్కడ క్యాలెండర్కి ఇది డివైఎఫ్ఐ ఇక్కడికి క్యాలెండర్ ఓపెనింగ్కి రావటం, ఆవిష్కరణకి రావటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే బేసిక్గా మా నాన్నగారు వైసీపీ మన అంటారు, మా నాన్నగారు సి ఏంటది సిబిఎం. మా నాన్నగారు ఫస్ట్ లారీ డ్రైవర్ అండి. ఎక్కడంటే మన ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఇంతకుముందు అంతా లారీలు అదంతా ఉండేది. సో ఆ లారీల దగ్గర నేను పక్కనే ఒక పనికి పోయినందువలన ఒక కిల్లీ షాప్ పెట్టి మా నాన్న పక్కనే పెట్టుకునేవాడు. నేను కిల్లీ షాప్ అంటే పాను కట్టేవాడిని, అంటే కిల్లి కట్టి చేసేవాడిని. సో అక్కడి నుంచి మా నాన్నగారు ఆ యూనియన్లో సెక్రటరీగా ఉండేవాళ్ళు. ఆ సెక్రటరీగా ఒక త్రీ టైమ్స్ ఏమో కంటిన్యూగా ఆయన చేశారు. So I'm very happy. ఆయన దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండి చిన్నప్పటి నుంచి అంటే ఆయన చేసే సేవలు కానీ, ఆయన చెప్పే తీర్మానాలు కానీ, ఆయన పోరాడిన మంచి పనుల గురించి చాలాసార్లు దెబ్బలు తిన్నారు, పది మంది బాగు గురించి చాలాసార్లు ఆయన కష్టపడ్డారు, మంచి వెనకాల పరిగించారు. సో అలాంటి వ్యక్తిన నేను పుట్టడం అనేది మా నాన్నగారు దగ్గర నేను అది చూడటం కానీ నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాంటి దానికి నేను ఇక్కడికి వచ్చి అంటే మా మా బ్రదర్ షఫీ గారు అని చెప్పి, మా షఫీ అహ్మద్ మా బ్రదర్ దీంట్లోనే ఉన్నారు ఆయన. సో ఆయన సైడ్ నుంచి నాకు పిలుపు రావటం, ఇక్కడికి వచ్చి చేస్తే బాగుంటుందని చెప్పి. సో మా నాన్న సైడ్ ఏదైతే పార్టీలో నుంచి అప్పుడు ఆయన ఎంతమందికి హెల్ప్ చేసి ఎంతమంది కష్టపడి ఈ దీన్ని పార్టీని ఎలా తీసుకుని వెళ్ళారు, సో ఆ ఒక గౌరవంతో నేను ఇక్కడ రావడం జరిగింది.
సో నాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చి ఇది ఆవిష్కరించడం. బట్ మా నాన్న లేరు. సో నా I miss you my dad. But నేను కరెక్ట్గా నేను ఉన్న టైంకి, అంటే మా నాన్న కోరిక, మా నా మా అబ్బాయి బాగా ఒక స్టేజ్కి వెళ్తాడు, నేను కారులో వస్తాను వైట్ అండ్ వైట్ వేసుకొని అని చెప్పి, బట్ నేను సంపాదించే టైంకి ఆయన లేడు. సో నేను నాకు అప్పుడు కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ఆ టైంకి ఆయన అది అనుభవించండు అనుభవించకుండా పో ఆయన వెళ్ళిపోవటం అనేది అదొక ఎప్పటికీ నాకు బాధగా అది ఉండిపోతుంది. బట్ <clears throat> so అలాంటి ఏ తండ్రికి జరగకూడదు. సో I hope అందరు ఫాదర్స్కి వాళ్ళు ఏదైతే కోరికలు ఉన్నాయో వాళ్ళు ఈ బిడ్డలు నెరవేరుస్తారని నెరవేరాలని కోరుకుంటున్నాను. కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయినాను, ఏమనుకోవద్దు. That's it అండి, అంతే. ఇంకేం ఇంకేం చెప్తే అడగండి.
సార్, రెండు వేల ఇరవై నాలుగు జానీ మాస్టర్ రాజకీయాల్లో ఎట్లా వెళ్తుంది చూడండి.
సార్ డెఫినెట్లీ రాజకీయాలకు వస్తున్నాను సార్. అది ఎప్పుడు ఏంటనేది ఎలా అనేది చెప్తాను సార్, కొంచెం టైం ఉంటుంది,
ఏ పార్టీలో?
అదే చెప్తాను సార్. ఒక ఒక సెవెంత్ లోపల తెలుస్తుంది సార్.
ఇంకా మొన్న అంగన్వాడీ దాంట్లో మీరు ఒక మాట అన్నారు, జగన్కి పవన్ కళ్యాణ్, అదే రామ్ పవన్ కళ్యాణ్ అంటే దానికి దేనికి సంకేతం?
సార్ అవునవును సార్, అవును సార్. సార్ దానికి మెయిన్ రీజన్ అక్కడే చెప్పాను సార్. ముందుది వెనకాలది ఎగిరిపోయింది, సో ఓన్లీ అదొకటే నిలబడింది. అంటే ఆ వివరణ ఎందుకు ఇచ్చాను అనేది ముందుది స్టార్టింగ్ వెళ్ళిపోయింది, ఎండింగ్ వెళ్ళిపోయి ఓన్లీ అదొక్కటే నిలబడి దాన్ని హైలైట్ చేశారు. But okay, no problem. సరే, అది ఎందుకు చెప్పానంటే సార్, జగన్ గారు మాటిస్తే తప్పరని చెప్పి నాకు ఎప్పటి నుంచో వింటున్నాను నేను. అది చాలా ఆ మాట.